హాయ్ అండి, నమస్తే. కటుకోజ్వల మనోహరాచారి గారు రచించిన మనిషితనం కథలోనికి వెళితే, పది లక్షల లోన్ మంజూరైంది. ప్రభుత్వ ఉద్యోగి షూరిటీ సంతకం చేస్తే సరిపోతుందట అన్న వెంకటేష్ మాటల్ని పెడచెవిన పెడుతూ బయటకు నడిచాడు భూపతి. ప్లీజ్ మావయ్య, ఈరోజే చివరి రోజు, సంతకం చేయకుంటే లోన్ క్యాన్సిల్ అవుతుంది అంటున్నా వినకుండా, నీ లోన్కు నా ఉద్యోగాన్ని ఎరవేయాలా? అది కుదరదు, ఇంకేదైనా చూసుకో అంటూ బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. సొంత చెల్లెలి కొడుకు కూడా సాయం చేయని భూపతి నైజానికి చేష్టలుడిగిపోయాడు వెంకటేష్. పెగడపల్లి మండలంలో ఏఏఓగా పనిచేస్తున్న భూపతి ఫీల్డ్ వర్క్ చూసుకుని మధ్యాహ్నం ఇంటికొచ్చాడు. భోజనం చేసి మూడింటికి మళ్ళీ పెగడపల్లి బయలుదేరాడు. కరీంనగర్ నుండి పెగడపల్లికి బైక్ మీద గంట ప్రయాణం. పది లక్షల లోన్ కోసం షూరిటీ సంతకం చేయడం అతనికిష్టం లేదు. ఆ మాటకొస్తే ఇతరులకు సాయం చేయడం పట్ల పెద్దగా ఆసక్తి లేదు భూపతికి. వెదిర క్రాస్ రోడ్డు వద్ద పెగడపల్లి వైపు తిరుగుతుండగా ఎదురుగా ఓ వ్యక్తి ఆదుర్దాగా దాదాపు రోడ్డు మధ్యలోకొచ్చి లిఫ్ట్ కావాలన్నట్లుగా చేయి ఊపాడు. హెల్మెట్లో ఉన్న భూపతి కాస్త ఆ వ్యక్తి ఆందోళన ఆదుర్దా కలగలిసిన గొంతుతో, ప్లీజ్ సార్, గోపాలరావుపేట దాకా లిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్, చాలా అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు. అతడు హరినాథ్. వెదిర హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాడు. భూపతి ఏమీ మాట్లాడకుండా బైకును ముందుకు కదిలించాడు. హరినాథ్లో ఆందోళన ఉధృతం కాగా, ప్లీజ్ సార్, ఇంటి దగ్గర మా ఆవిడకు నొప్పులొస్తున్నాయట అన్నాడు వెనక నుండి అరుస్తున్నట్లుగా. భూపతి ఒకసారి వెనక్కి తిరిగి చూసి లిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం లేనట్లు అదే స్పీడ్లో ముందుకు వెళ్ళిపోయాడు. అతను నిస్సహాయంగా చేతులు విదిలించాడు. ఇప్పట్లో మరో వాహనం వచ్చేలా లేదు, ఎట్లా? అప్పటికి దాదాపు అరగంట నుండి అక్కడ వెయిట్ చేస్తున్నాడు అతను. వెదిర క్రాస్ రోడ్డు నుండి గోపాలరావుపేటకు దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. బస్సు రావాలంటే ఐదవుతుంది. ఒకటి రెండు ఆటోలు వెళ్ళినా వాటిల్లో ఖాళీ లేదు. లిఫ్ట్ కోసం చూస్తే రెండు బైకులు వెళ్ళాయి, కానీ మొదటి రెంటికి ఖాళీ లేదు. మూడో అతను భూపతి కనీస కనికరం కూడా లేకుండా నిర్లక్ష్యంగా చూస్తూ వెళ్ళిపోయాడు. అలాగే అసహాయుడై మెయిన్ రోడ్డు వైపు చూస్తుండిపోయాడు హరినాథ్. రోజు గోపాలరావుపేట నుండి వెదిరకు బైక్ మీద వచ్చిపోతుంటాడు అతను. ఈరోజు బడికి తయారై బండి తీసేసరికి ముందు టైర్ పంక్చర్ అయి ఉంది. చేసేది లేక టైం అయిపోతుందని సమయానికి వచ్చిన బస్ ఎక్కి క్రాస్ రోడ్డు నుండి ఆటోలో స్కూల్లో వచ్చి పడ్డాడు. ఇంటి దగ్గర నెలలు నిండిన భార్య వసంత తను నాలుగు రోజులు సెలవు పెడతానంటే వారించి పంపించింది. తీరా బడికొచ్చాక డాక్టర్ ఇచ్చిన డేట్కు పది రోజుల ముందే నొప్పులు మొదలయ్యాయి వసంతకు. లంచ్ టైంలో ఫోన్ రావటంతో మూడు గంటలకు హుటాహుటిన బయలుదేరి స్కూల్ నుండి క్రాస్ రోడ్డుకు ఆటోలో ఐదు నిమిషాల్లో చేరుకున్నాడు. కానీ ఇప్పుడేమో అటువైపు వెళ్లేందుకు ఏ వాహనము దొరకడం లేదు. ఇంటి దగ్గర వసంత చెల్లెలు స్రవంతి ఉండటం అంత ఆందోళనలోనూ అతనికి కొంత రిలీఫ్నిచ్చింది. అదీకాక నెల నెలా వసంతకు స్థానికంగా ప్రభుత్వ ఆసుపత్రి డాక్టరే చెకప్ చేస్తుండటం మరింత ఊరటనిచ్చే విషయం. ఇంటి నుండి ఆటోలో బయలుదేరితే పదిహేను ఇరవై నిమిషాల్లో ఆసుపత్రిలో ఉంటుంది. అదే విషయం స్రవంతికి చెప్పి తను బయలుదేరాడు హరినాథ్. ఇప్పుడేమో ఇక్కడ ఏదో ఒక వాహనం దొరికితే బాగుండని చూస్తున్నాడు. లిఫ్ట్ సాయం కూడా అందకపోవటం అతన్ని ఆందోళనకు గురిచేస్తుంది. అరగంట దాటిపోయినా ఇంకా క్రాస్ రోడ్డు వద్దే ఉన్నాడు. ఎట్లా? హరినాథ్ ఆశగా మెయిన్ రోడ్డు వైపే చూస్తుండిపోయాడు, మరొక ఆపద్బంధుడు ఎవరైనా రాకపోతారా అని. బైక్ వెనక కూర్చున్న హరినాథ్ ఉన్నట్టుండి ఆపండి ఆపండి అని అరిచాడు. బైక్ నడుపుతున్న పెద్దాయన ఉలిక్కిపడి బ్రేక్ వేశాడు. ఏమైంది? ఏదన్నా పడిపోయిందా అన్నాడు వెనక్కి తిరిగి చూస్తూ. దారిన పోయే దానయ్య బండి మీద లిఫ్ట్ అడిగి కూర్చున్న హరినాథ్ చటుక్కున బండి దిగుతూ, అదిగో అక్కడ చూసారా, రోడ్డు కింద ఎవరో బైక్తో సహా పడిపోయినట్లున్నారు అన్నాడు పడిపోయిన బైక్ వైపు అడుగులేస్తూ. పెద్దాయన తను బండి దిగకుండానే, అర్జెంటుగా పోవాలన్నావు కదా, నీ ఇంటామెకు పురిటి నొప్పులంటివి, మరి జల్దీ పోవాలని లేదా అన్నాడు. ఉంది ఉంది, కానీ పాపం ఎవరో ఏమిటో చూద్దాం, రెండు నిమిషాలు ఆగండి అని పడిపోయిన బండి వైపు రోడ్డు కిందకు దిగపోతూ దిగ్భ్రాంతికి లోనయ్యాడు హరినాథ్. అక్కడ బైకున్న చోటుకు దూరంగా గోతులో పడి ఉన్నాడు ఓ వ్యక్తి. తలకు గాయమై రక్తం కారిపోతుంది. ఉన్నాడో పోయాడో తెలియని స్థితిలో బోర్లా పడి ఉన్నాడు. హరినాథ్ గబగబా లోనికి దిగి ఆ వ్యక్తిని కదిలించి చూశాడు. సన్నగా మూలుగు వినిపించింది. హమ్మయ్య, చనిపోలేదు అనుకుంటూ నెమ్మదిగా భుజాలు పట్టి వెల్లకిలా తిప్పాడు. నడివయసులో ఉన్న వ్యక్తి తల వెనుక తాకిన దెబ్బకు లేవలేని స్థితిలో ఉన్న ఆ వ్యక్తి పరిసరాల స్పృహ కోల్పోలేదు. గొంతెత్తి అరవలేని స్థితిలో ఎవరు ఆదుకుంటారా అన్నట్లు ఎదురు చూస్తున్నాడు. అతనెవరా అని ఆలోచించటం లేదు హరినాథ్. రక్తం దారుగా కారిపోయి స్పృహ కోల్పోవటానికి సిద్ధంగా ఉన్న అతన్ని ఎట్లా రక్షించాలా అని ఆలోచిస్తున్నాడు. హరినాథ్ లేచి నిలబడి రోడ్డు వైపు చూశాడు. పైన గట్టు మీద నిలబడి వీళ్ల వైపే చూస్తున్నాడు అతనికి లిఫ్ట్ ఇచ్చిన పెద్ద మనిషి. రండి సార్, ఇతన్ని కాస్త పైకి తీసుకొద్దాం, ఎవరి సాయంతోనైనా హాస్పిటల్కు తీసుకుపోవచ్చు హరినాథ్ కింద నుండి అరిచాడు. ఏమయ్యా, పెండ్లాం నొప్పులతోటుందని అబద్ధం చెప్పి నాతో వచ్చినవు, గిప్పుడు గిడగీయనకు సాయం చేద్దామంటావు.
ఏందివయ్యా చేసేది? నాకు పని లేదనుకుంటున్నావా? గీయన గాని నడిమిట్ల పుసుక్కుమన్నాడనుకో లేనిపోని రంప. నే బోతున్నా అన్నాడు అతను. సార్ సార్ కనీసం పైదాకా సాయం పట్టండి అభ్యర్థిస్తున్నట్లుగా అడిగాడు. సాయం లేదు గీయం లేదు, గాలికోయే కంప నేనంటి పెట్టుకోను, నే బోతున్నా. కొద్ది క్షణాల్లో బండి స్టార్ట్ అయి వెళ్ళిపోయిన శబ్దం. హరినాథ్ నిస్సహాయుడై దిక్కులు చూసేలోపు ఎవరో ఇద్దరు కిందకు దిగుతూ కనిపించారు. సంబరపడిపోయిన హరినాథ్, రండి సార్ రండి, మీరన్నా సాయం పట్టండి, పాపం చనిపోయేలా ఉన్నాడు అన్నాడు. మీ మనిషేనా అన్నారు వాళ్ళు సాయం పడుతూ. హరినాథ్ కాదన్నట్లు తల ఊపుతూ, పరిచయమేమీ లేదు, ఇప్పుడే పడిపోయినట్టున్నాడు, రోడ్డు మీదకు తీసుకెళ్తే ఎవరో ఒకరు సాయం చేస్తారు కదా అంటుంటే ఆ ఇద్దరు వ్యక్తులు అతన్ని లేపి కష్టం మీద పైకి తీసుకొచ్చారు. మీ మనిషి కాదంటున్నారు, ఇప్పుడేం చేద్దామని అన్నాడు వాళ్ళల్లో ఒకరు. నూట ఎనిమిదికి కాల్ చేద్దాం. ఓకే, హాస్పిటల్ దాకా తీసుకెళ్ళి ఇతన్ని కాపాడిన పుణ్యం కూడా మీరే కట్టుకోండి, మేము చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం. హరినాథ్ వెనకుండి పిలుస్తున్నా పట్టించుకోకుండా బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ నిస్సహాయుడైన హరినాథ్ దిక్కులు చూస్తుంటే అదే టైంలో జేబులోని ఫోన్ మోగింది. రేర్గా దొరికే తన నెగటివ్ బ్లడ్ గ్రూపు ఈ రూపంగా ఒక అపరిచితుడికి ఉపయోగపడుతుందని తానేనాడూ ఊహించలేదు. యాక్సిడెంట్ బాధితుని పక్క బెడ్ పైన పడుకుని ఆపత్కాలంలో రక్తాన్ని అందిస్తూ ఆలోచిస్తున్న హరినాథ్ డాక్టర్ సలహా మేరకు నెమ్మదిగా బెడ్ దిగి హాల్లోకొచ్చి కూర్చున్నాడు. బాధితుడి జేబులో దొరికిన పాకెట్ డైరీలో ఒకే ఒక మొబైల్ నంబర్ కనిపించింది. ఎవరైనా కానీ అని ఆ నంబరుకు ఫోన్ చేసి సమాచారం అందించటం తప్ప ఏం చేయలేకపోయాడు హరినాథ్. నూట ఎనిమిదిలో అతన్ని కరీంనగర్ తరలిస్తున్న సమయంలోనే ఇంటి దగ్గర నుండి మరదలు స్రవంతి ఫోన్ చేసి వసంతను హాస్పిటల్లో అడ్మిట్ చేశామని, డాక్టర్ పరీక్షిస్తున్నారని చెప్పింది. పక్కింటి ఆంటీ తోడొచ్చిన విషయం, అమ్మానాన్నలు కూడా బయలుదేరిన విషయం తెలియడంతో ఒకింత రిలాక్స్ అయినా హరినాథ్లో తను భార్య చెంత లేనన్న చింత మాత్రం మిగిలుంది. ఈలోపు డాక్టర్ బయటకొచ్చి అతను కోలుకున్న విషయం చెప్పి వెళ్ళి మాట్లాడొచ్చన్నాడు. హరినాథ్ లోపలికి వెళ్ళగానే బెడ్ మీద లేచి కూర్చున్నాడు అతను. ఇతర గాయాలేమీ లేకున్నా తలకు పెద్ద కట్టుతో పూర్తి స్పృహలో ఉన్నాడతను. హరినాథ్ను చూస్తే ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో తెలియని స్థితిలో ఒకింత లజ్జతో చితికిపోతున్నట్లుగా అనిపించాడు. బెడ్ పక్కన స్టూల్ మీద కూర్చున్న హరినాథ్ చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ, నన్ను గుర్తుపట్టిండ్రో లేదో, రోడ్డు మీద నిల్చుని మీ అత్యవసర పరిస్థితి చెప్పినా కనీసం లిఫ్ట్ ఇవ్వకుండా వెళ్ళిపోయినా అహంభావిని నేను అన్నాడు దాదాపు రోదిస్తున్నట్లుగా భూపతి. తెలుసు అన్నాడు సింపుల్గా హరినాథ్.
భూపతి విస్తుబోతూ, గుర్తుపట్టి కూడా మీ ఎమర్జెన్సీని వదిలిపెట్టి నాలాంటోడికి సాయం పట్టి హాస్పిటల్కు తెచ్చి రక్తమిచ్చి మీలాంటి మనుషులు అరుదుగా ఉంటారు సార్ ఈ రోజుల్లో. అతడు కళ్ళనీళ్ల పర్యంతం అయ్యాడు. హరినాథ్ అతన్ని అనునయిస్తూ, అది సరే, ఇప్పుడు ఎట్లా ఉంది మీకు అన్నాడు. నాదేముంది సార్, మీలాంటి మంచి వ్యక్తికి సాయం చేయలేని దౌర్భాగ్యుణ్ణి నేను. ముందు మీ భార్య పరిస్థితి ఏంటో చెప్పండి అన్నాడు ఉద్విగ్నంగా. అప్పటికే నర్సు వచ్చి, మీరు కాల్ చేసిన వ్యక్తి వచ్చిండు సార్ అంది. హరినాథ్ లేస్తూ, మీరన్నట్టు నేను మీకు చేసింది మంచి అయితే అక్కడ నా భార్యకు కూడా మంచే జరుగుతుందని నమ్ముతాను సార్ అన్నాడు విశ్వాసంగా. భూపతి ఉద్విగ్నంగా, తప్పకుండా తప్పకుండా మీకు మంచే జరుగుతుంది, మంచే జరగాలి అంటుండగానే హరినాథ్ చేతిలో ఫోన్ మోగింది. అటు నుండి స్రవంతి సంతోషం పట్టలేనట్లుగా చెబుతోంది. బావా, అక్కకు నార్మల్ డెలివరీ, పాప పాప పుట్టింది. అమ్మా నాన్న పక్కింటి ఆంటీ అందరం ఇక్కడే ఉన్నాం. ఎవ్రీబడి హ్యాపీ, ఉబ్బి తబ్బిబ్బవుతుందామె. హరినాథ్ మొహం వెలిగిపోయింది. మీరన్న మంచి జరిగింది సార్, మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది. అతను షేక్ హ్యాండ్ ఇచ్చి కదిలిపోతుంటే, ఇలాంటి వాళ్ళ మంచితనమే, అదే ఆ మనిషితనమే తమకు ఏ ఆపద రాదనే విశ్వాసాన్ని ఇస్తుందనుకుంటా అనుకుంటుండగా లోనికి అడుగుపెట్టాడు వెంకటేష్. ఎట్లా జరిగింది మావయ్య? ఇందాక హరినాథ్ అనే వ్యక్తి ఫోన్ చేసి చెప్పిండు. ఇంట్లో వాళ్లకు కూడా చెప్పకుండా వెంటనే పరిగెత్తుకొచ్చాను. ఈ గవర్నమెంట్ ఆసుపత్రి ఏంటి మావయ్య, ప్రైవేట్ హాస్పిటల్కు లిఫ్ట్ అవుదాం అన్నాడు లేవదీసే ప్రయత్నం చేస్తూ. భూపతిలో తెలియని మార్పుతో కూడిన శక్తి ఏదో ప్రవేశించినట్లు, నేనిప్పుడు మనిషితనం ఎరిగిన మనిషిని, నాకేం కాదు, ఇక్కడే ఉంటాను. నువ్వు లోన్ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయటానికి ఇదే చివరి రోజన్నావు కదా, ముందు ఆ డాక్యుమెంట్లు తీసుకురా, సంతకం చేస్తాను అన్నాడు. అంత సడన్గా అతనిలో వచ్చిన పరివర్తన ఏంటో అర్థం కాక నోరెళ్లబెట్టి చూస్తుండిపోయాడు వెంకటేష్. అయిపోయిందండి. Like and subscribe my channel. Thank you.